కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 14 నెలల్లోనే మంత్రులు, ఎమ్మెల్యేలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలయ్యింది. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబుతో సహా అందరూ నేతలు ఎక్కడ పడితే అక్కడ పలు వేదికలపై అమలు కాని హామీలు గుప్పించి అధికారంలోకి వచ్చారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను అమలు చేయడంలో విఫలమయ్యారు. ఈ నేపథ్యంలో ప్రజల్లో ప్రభుత్వం తీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు. అయితే గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ప్రజలు భిన్నంగా ఆలోచన చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ప్రభుత్వం ఇస్తే తీసుకునేవారు, ఇవ్వకపోతే అడిగేవారు కారు. కానీ ఇప్పుడు అలా కనిపించటము లేదు. చెప్పిన హామీలు చెప్పినట్టు అమలు చేయకపోతే ఎవరినైనా నిలదీసేందుకు సిద్ధపడుతున్నారు. అవసరమైతే తాడోపేడో తేల్చుకునేందుకు ఉరుకులేస్తున్నారంటే ప్రజల్లో ఏ రకమైన మార్పు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. గతంలోని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నవరత్నాల పథకాలను ప్రవేశపెట్టి తూచా తప్పకుండా అమలు చేసినా ప్రజలు ప్రశ్నించిన సంగతి తెలిసిందే. అలాంటిది అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం గత ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే ఊరుకుంటారా అంటే ఊరుకునేటట్టు కనిపించటం లేదు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోను మినుములూరులోని ప్రజలను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మహిళలను ఉద్దేశించి మాట్లాడారు. పౌర సరఫరాల శాఖను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామన్నారు. జీసీసీ డిపోల్లో మరిన్ని నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంచుతామన్నారు. అలాగే గ్యాస్ సిలిండర్ల కోసం ఏజెన్సీ అదనంగా నగదు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అయితే మంత్రి మాట్లాడడం ఆపగానే ప్రజలు కొన్ని సమస్యలపై నిలదీశారు. గ్యాస్ సిలిండర్లు ఉచితమన్నారు, కానీ 1050 రూపాయలు చెల్లిస్తున్నాం. కొందరికి రాయితీ సిలిండర్ల నగదు అసలు జమ కాలేదు. ఇప్పటి వరకు ఉచిత సిలిండర్ ఒకటి మాత్రమే ఇచ్చారు. జీసీసీ డిపోలో పంచదార, బియ్యం తప్ప మరేమీ ఇవ్వడం లేదు. ఇప్పుడు ఇస్తారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించడంతో మంత్రికి చెమటలు పట్టినంత పనయ్యింది. ఏమి చెప్పాలో తెలియక అయోమయ పరిస్థితులకు వెళ్ళిపోయినట్టు తెలిసింది. మహిళలు మూకుమ్మడిగా ప్రశ్నిస్తున్నారు కొందరైతే, నిలదీస్తున్న వారు మరికొందరు కావడంతో మంత్రి అక్కడ నుంచి చప్పుడు లేకుండా మెల్లగా జారుకున్నట్టు సమాచారం. ఏది ఏమైనా చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైనట్టు మంత్రి మనోహర్ పర్యటనను ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే మంత్రి పర్యటనలో జీసీసీ చైర్మన్, టీడీపీ నేత కిడారి శ్రావణ్ కుమార్ రాకపోవడం హాట్ టాపిక్గా మారింది. అయితే మంత్రుల పరిస్థితి ఇలా ఉంటే ఎమ్మెల్యేల పరిస్థితి భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందో పచ్చ నేతలే ఆలోచించుకోవాలి.